స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత తెలుగుదేశం. చంద్రబాబు బీసీలకు 34% రిజర్వేషన్ చేస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి 24%కి తగ్గించాడు. పల్నాడు జిల్లాలో ఉన్న బీసీలను వదిలి ఎక్కడో నీకు సీటెందుకు ఇచ్చారో? ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు నచ్చలేదా? జంగా కృష్ణమూర్తి లాంటి నాయకుణ్ణి అవమానపరిచింది వైసీపీ పార్టీ నాయకులు.
కాంగ్రెస్ పార్టీ నిన్న నాయకులు మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే బీసీలకి న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే బీసీలకి అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, బీసీలకి న్యాయం చేసింది స్థానిక సంస్థల్లో కానీ చట్టసభల్లో కానీ నందమూరి తారక రామారావు గారు 24% రిజర్వేషన్ ఇచ్చి తర్వాత చంద్రబాబు నాయుడు గారు 34% చేస్తే దాన్ని 24% చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. దాని ద్వారా ఎంతోమంది బీసీలు పదవులు కోల్పోవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. దీన్ని ఒకసారి నిన్న మాట్లాడిన వాళ్ళు వైసీపీ నాయకులు తెలుసుకోవాలని చెప్పని వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇక్కడికి అనిల్ కుమార్ గారు అని చెప్పని ఒక పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి నేను జగన్ గారు వదిలిన బాణం అని చెప్పని చెప్తా ఉన్నాడు ఆయన. అసలు నెల్లూరు జిల్లా ఎక్కడా, పల్నాడు జిల్లా ఎక్కడా? అసలు నెల్లూరు జిల్లాలో నువ్వు 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశావు, మంత్రి అయ్యావు. అసలు ఏమనిపిస్తుంది నీకు ఇక్కడికి వచ్చి సవాల్ చేయటానికి? అక్కడ నీకు ఎమ్మెల్యే సీట్ లేక కంటి తుడుపు చర్య కోసం నీకు ఇక్కడ సీట్ ఇస్తే ఇక్కడ వచ్చి పల్నాడు జిల్లాలో మీసం తిప్పుతానంటే, పల్నాడులో ఉన్న బీసీలందరికీ ఇక్కడ మీసం తిప్పుతానంటే చేతగాని విషయం లేదు ఇక్కడ బీసీలకి. అసలు బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో ఉన్న బీసీలందరినీ కూడా అగౌరవపరిచి నీకు నెల్లూరు జిల్లాలో ఉన్న అనిల్ కుమార్ గారికే సీట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈ నియోజకవర్గంలో పల్నాడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాయకులు ఎవరు నీకు నచ్చలేదా? ఈ పార్టీలో ఉన్న జంగా కృష్ణమూర్తి గారు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, మరి మూడోసారి పోటీ చేసి ఓడిపోయాడు, నాలుగోసారి మీ పార్టీలో ఎమ్మెల్సీ చేశాడు. మరి అట్లాంటి పెద్దలైనటువంటి నాయకుల్ని అగౌరవపరిచి మీరు గౌరవం లేకుండా ఆయనకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేదు అంటే ఈ పల్నాడు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఓటర్లు అనుకుంటున్నారా మీరు అనిల్ కుమార్ గారు? కాదు, ఓటర్లు కాదు. పల్నాడు జిల్లాలో ఉన్న బీసీలంతా కూడా నాయకులే. నువ్వు ఒక్కడవే కాదు నాయకుడిగా గుర్తుపెట్టుకో అనిల్ కుమార్ గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత బీసీలు అంటే ఏందో తెలుస్తుంది. బీసీలకి ఈ లోకల్లో టికెట్ ఇవ్వకుండా ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎక్కడున్న బీసీలను అగౌరవపరిస్తే ఎట్లా ఉంటుందనేది ఓట్లు అయిపోయిన తర్వాత తెలుస్తుందని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు అక్కడుండి మీరు ఎమ్మెల్యే సీటు తీసుకొని ఇక్కడ ఉన్న వైసీపీ వాళ్ళ కోసం మా బీసీలకు ఇవ్వండి, ఇక్కడ నాకు కాదు నాకు అక్కడే ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని పోట్లాడితే మిమ్మల్ని గౌరవించేవాళ్ళం, మేము కూడా సంతోషపడేవాళ్ళం, మనోడు మా కోసం పోట్లాడాడు బీసీల కోసం అని చెప్పని అనుకునేవాళ్ళం. కానీ ఈరోజు ఇక్కడ బీసీలకు ద్రోహం చేయడానికి మీరు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు న్యాయం చేశాడని చెప్పడానికి మీరు అసలు ఏమనుకోవట్లేదా? మీరు అసలు ఏమనిపిస్తుంది మీకు? ఇక్కడ ఉన్న బీసీలందరినీ ఎట్లా లెక్కేసుకుంటున్నారు మీరు? ఇంకొక ఆయన వచ్చాడు, ఆర్కెస్ట్రా గారు. ఆర్కెస్ట్రా గారు వచ్చి బీసీలకి చాలా పెద్ద పీట వేశారని చెప్పని చెప్తా ఉన్నాడు లెక్కలు. అసలు అవన్నీ అవాస్తవాలు కదా, ఒకసారి తెలుసుకో. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వెనకబడినటువంటి వర్గాలు బీసీలకి అన్ని వర్గాల వాళ్ళకి విదేశీ విద్య ఇస్తే, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య లేదు, ఎవరికి కూడా పోయిన వాళ్ళు ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. ఎవరికన్నా ఇచ్చారా మీరు లెక్కలు చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా మేము తీసుకొని వస్తాం లెక్కలు. మీరు బీసీలకు న్యాయం చేశారా? బీసీలను అభివృద్ధి చేశారా? ఎట్లా చెప్తున్నారు మీరు? ఒకసారి తెలుసుకొని మాట్లాడాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పరిస్థితి ప్రజలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పని ప్రజలు కోరుకుంటున్నారు. మీరేం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు పారిపోతారా? ఎవరు పారిపోతారా అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుస్తుందని చెప్పని, మరి బీసీలకి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ అన్ని విషయాల్లో కూడా రాజకీయంలో ప్రాధాన్యత కల్పించింది తెలుగుదేశం పార్టీ అని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.